హాయ్ అండి, welcome to my channel. ఈ నెల 26th నుంచి మనకి ఆషాఢ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆషాఢ మాసంలో మనం చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి, ఆషాఢ మాస విశిష్టతల గురించి ఒక్కసారి తెలుసుకుందాం. ఆషాఢ మాసం హిందూ క్యాలెండర్ ప్రకారం 4వ మాసం. ఇది సాధారణంగా జూన్, జూలై నెలలో వస్తుంది. ఈ మాసం నుండి శ్రావణ మాసం వరకు దేవతలు నిద్రావస్థలోకి వెళ్తారని విశ్వాసం. దీనినే దేవశయనం అంటాము. ఈ మాసంలో ఆధ్యాత్మికతకు ఎక్కువ ప్రాధాన్యం ప్రత్యేకంగా ఇవ్వటం జరుగుతుంది. గురు పౌర్ణమి, ఆషాఢ అమావాస్య, శనివారం విశేష పూజలు చాలా ముఖ్యమైనవి. చేయవలసిన పనుల గురించి మనం తెలుసుకుందాం. గురు పౌర్ణమి రోజున గురువులను పూజించడం పుణ్యఫలాన్ని ఇస్తుంది. విష్ణుమూర్తిని నామస్మరణ చేయటం చాలా మంచిది. ఆషాఢ మాసంలో ఆషాఢ ఏకాదశి అంటే శయన ఏకాదశి పండుగను విశిష్టంగా జరుపుకోవాలి. దాన ధర్మాలు ఈ సమయంలో అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. వివాహిత స్త్రీలు తులసి మొక్కకు నీళ్లు పోయటం, వ్రతాలు ఆచరించడం వల్ల కుటుంబ శాంతి మరియు ఆయుర్దాయం లభిస్తుంది. ధాన్యం మరియు పారాయణం, గీతా పారాయణం, విష్ణు సహస్రనామాలు పారాయణం చేస్తే చాలా మంచిది. అలాగే చేయకూడని పనుల గురించి కూడా తెలుసుకుందాం. దేవతలు నిద్రలో ఉండటం వల్ల శుభకార్యాలు చేయకూడదు. అంటే గృహప్రవేశం, వాహన కొనుగోలు వీటిని ఈ మాసంలో అస్సలు చేయకూడదు. నూతన పరికరాలు కొనడం అనేది మంచిది కాదు. అలాగే వ్రతాలు నోయటం కూడా మంచిది కాదు. దేవాలయ ప్రతిష్టలు, పునఃప్రతిష్టలు ఈ మాసంలో అసలు చేయకూడదు. ఈ నెలలో నదుల్లో స్నానం చేయటం వల్ల పాప నివారణ, పుణ్యప్రాప్తి లభిస్తుందని పెద్దలు చెబుతుంటారు. అంతేకాకుండా ఈ మాసంలో సాత్విక ఆహారం తీసుకోవాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే చాలా మంచిది. భక్తి గీతాలు వినటం, ఆధ్యాత్మిక కార్యకలాపాలలో పాల్గొంటే ఇంకా మంచిది. ఈ మాసం నుండి దేవతలు యోగా నిద్రలోనికి వెళ్తారని శాస్త్రాలు చెబుతాయి. కాబట్టి మనం ఎటువంటి శుభకార్యాలు, గృహప్రవేశాలు అలాంటివి చేయకూడదు. అంతేకాకుండా కొత్తగా పెళ్ళైన జంటలు చేయవలసిన కొన్ని పనుల గురించి తెలుసుకుందాము. అలాగే ఆషాఢ మాసంలో అత్త కోడళ్ళు వేరే వేరే ఇళ్లల్లో ఉండాలన్న సంప్రదాయం పాతకాలపు ఆచారం. కానీ దీని వెనుక ఉన్న ఉద్దేశం మాత్రం చాలా గొప్పదిగా చెప్పుకోవచ్చు.
ఆషాఢ మాసంలో శుభశక్తుల ప్రభావం తగ్గుతుందని చెబుతూ ఉంటాము. ఈ సమయంలో గృహ కలహాలు, ఇంటి లోపల గొడవలు ఎక్కువగా జరుగుతాయని విశ్వాసం ఉంది. కోడలు అత్తతో కలిసి ఉండటం వల్ల చిన్న మాటలు పెద్దగా మారుతాయని, సంబంధాలు బలహీనపడే అవకాశం ఉండటంతో కాలానుగుణంగా వేరే ఉండమని పూర్వీకులు చెబుతుంటారు. అందుకే కొత్తగా పెళ్ళైన కోడలు కొంతకాలం తమ పుట్టింటిలో ఉండాలి అన్నది సంప్రదాయం. ఇది తల్లిదండ్రులతో అనుబంధం కొనసాగించేందుకు, స్వేచ్ఛ అనుభవించేందుకు ఇచ్చే సమయం. అంతేకాకుండా అత్త కూడా కొంత విశ్రాంతిగా ఉండొచ్చు. ఇది పరస్పర గౌరవానికి సంబంధించిన ఒక చిన్న మార్గంగా చెప్పుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన కోడలు అత్తతో కలిసి ఉండటం వల్ల కొన్నిసార్లు ఒత్తిడి కలుగుతుంది. ఆషాఢ మాసం శాంతంగా ఉండే సమయం కావడంతో ఇద్దరికీ తమదైన విశ్రాంతి ఇవ్వాలని ఇది పెద్దలు కుదిర్చిన ఒక మార్గంగా చెప్పుకోవచ్చు. ఇది ఒక తెలివి తక్కువ పనిగా తీసుకునేవాల్సిన అవసరం కాదు. ఇది ఒక జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పుకోవచ్చు. కాలం మారుతుంది. ఇప్పుడు అత్తాకోడల మధ్య స్నేహబంధం పెరుగుతుంది. కానీ కొన్ని ఇంట్లల్లో ఇవి ఇంకా పాటించబడుతూనే ఉన్నాయి. అంతేకాకుండా అత్తాకోడళ్ళు వేరు వేరే ఇళ్లలో ఉండాలనేది పాతకాల సాంప్రదాయం. కాబట్టి ఇప్పుడు కూడా మనం దాన్ని ఆచరిస్తే మనకు చాలా సంతోషంగా, సుఖంగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe my channel. Thank you.